Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపటి రోజున మనకు పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజు మనకు ట్రిపుల్ వన్ Magic day అనేది ఉందండి. ఈ ట్రిపుల్ వన్ ఏంజల్ డే అనేది మన కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక తీర్చగాని తీర్చడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ ట్రిపుల్ వన్ అలాగే triple three, triple eight, triple nine ఇలాంటి ఏంజల్ డే రోజున ప్రపంచ శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రపంచ శక్తి వల్ల మనం ఆ సమయంలో ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా మనకు అనుకూలంగా జరగటం, మనకు జరిగే తీరటం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి మనం ప్రతి నెలలో కూడా ఏదో ఒక ఏంజల్ డేని జరుపుకుంటూ ఉంటాం. ఆ రోజు చేయవలసిన పరిహారాలు ఏంటి, అలాగే మనీ మెథడ్స్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనం చెప్పుకొని ఉన్నాం. దీని భాగంలోనే మనకు మొట్టమొదటి ఈ ఏంజల్ డే అనేది వచ్చింది జనవరి నెలలో రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరానికి అయ్యి మొదటి ఏంజల్ డే వచ్చింది. కాబట్టి ఎవరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. అందులో మనకు ఈ ఏంజల్ డే అనేది ట్రిపుల్ వన్, వన్ అనేది సక్సెస్ని చూపిస్తుంది, నంబర్ వన్ అంటాం కదా అలాగా. కాబట్టి ఈ ట్రిపుల్ వన్ Magic day అనేది మనందరి జీవితాల్లో సకల సంపదలతో పాటు ఐశ్వర్యం, ఇంకా డబ్బు, మన కోరికలు తీరటం, మనం ఏ పని తలపెట్టామో అది సక్సెస్ చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి రేపటి రోజున చేయవలసిన ఈ మెథడ్ ఏంటి, triple one angel day method ఏంటి, ఎలా చేయాలి, ఇప్పుడు చేయాలని పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం ఈ మెథడ్ని ఎలా ఉపయోగించాలి అంటే ఎలాంటి కట్టుబాట్లు లేవు. ఈ మెథడ్ ఫాలో అవటానికి ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగిన ఒక మెథడ్ అనమాట. ఇక ఈ యొక్క ట్రిపుల్ వన్ ఏంజల్ డే మనం జరు చేసుకోవటానికి కావాల్సింది మనకు వైట్ కలర్ ఒక పేపర్. అది ఏ ఫోర్ షీటా లేదా పేపర్ బుక్లో చించుకుంటారా లేదా బుక్లో రాసుకుంటారా అనేది మీ ఇష్టం. వైట్ కలర్ పేపర్ అన్రూల్డ్ కంటే కూడా వైట్ కలర్ పేపర్ అంటే చాలా పవర్ఫుల్ అనమాట. కాబట్టి వైట్ కలర్ పేపర్ తీసుకోండి. ఈ వైట్ కలర్ పేపర్లో మీరు బ్లాక్ తప్ప ఏ ఇంకుతో అయినా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ అఫర్మేషన్ వర్డ్ అనేది రాయాలన్నమాట. ఆ అఫర్మేషన్ వర్డ్ రాసినప్పుడు తప్పకుండా మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా జరిగే తీరుతుంది. ఇక సమయం సమయం అనేది ముఖ్యం అండి. ఈ సమయం అనేది మనకు రేపటి రోజున పదకొండవ తేదీ ఒకటవ నెల రెండు వేల ఇరవై ఐదున మనకు పదకొండు గంటలకు పొద్దున పదకొండు గంటలకు చేసుకోవచ్చు. మాకు పొద్దున్నే కుదరదు అనుకునే వాళ్ళు సాయంత్రం పూటున్న పదకొండు గంటలకు కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఇక రెండు సమయాల్లో మేము ఉపయోగించుకొని రెండు కోరికలు పెట్టుకుంటామంటే తప్పకుండా కూడా పెట్టుకోవచ్చు. ఏదైనా మీ సౌకర్యం, మీ నమ్మకం, మీరు చేసే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట.
కాబట్టి మనకు సమయం అనేది చాలా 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 ఇంపార్టెంట్. అందువల్ల ఉదయం పదకొండు గంటల నుంచి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు చేసుకోండి. అదేవిధంగా రాత్రి పదకొండు గంటల నుంచి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు చేసుకోవచ్చు. ఇక వైట్ కలర్ పేపర్ తీసుకొని ఒక ఏదైనా బ్లాక్ తప్ప ఇంకా ఏ పెన్ అయినా తీసుకోండి. దీని ఈ యొక్క పేపర్ పైన మనం ఒక అఫర్మేషన్ అనేది రాయాలండి. ఆ అఫర్మేషన్ ఏంటి అంటే, my life is filled health and wealth. నా జీవితం ఆరోగ్యంతో సకల సంపదలతో నిండి ఉంది. My life is filled health and wealth. My life is filled health and wealth. నా జీవితం ఆరోగ్యంతో సకల సంపదలతో నిండి ఉంది. ఈ యొక్క అఫర్మేషన్ అనేది మీరు ఇంగ్లీష్లో అయినా సరే తెలుగులో అయినా సరే పదకొండు సార్లు అనేది ఆ వైట్ కలర్ పేపర్ మీద రాయాలి. మనం ఏది కూడా జీవితం అంటే డబ్బు డబ్బు ఒక్కటే ఇంపార్టెంట్ అనుకుంటూ ఉంటాం. కానీ ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏంటి అంటే హెల్త్, ఆరోగ్యం. మన ఆరోగ్యం మన బాగుంటేనే ఏదైనా సంపాదించుకోగలుగుతాం, ఆనందంగా అనుభవించగలుగుతాం. అలా కాకుండా ఆరోగ్యం లేకుండా కోట్ల డబ్బు ఉండి కూడా ప్రయోజనం ఉండదు. కాబట్టి మనం హెల్త్ అండ్ వెల్త్ అనేది కోరుకుంటాం అనమాట. కాబట్టి my life is filled health and wealth, నా జీవితం ఆరోగ్యంతో సకల సంపదలతో నిండి ఉంది అనే ఒక అఫర్మేషన్ తెలుగులోనే రాసుకోండి, ఇంగ్లీష్లోనే రాసుకోండి. పదకొండు సార్లు ఆ పేపర్లో rayandi. ఈ పేపర్లో రాసి మనస్ఫూర్తిగా మీరు ఈ విశ్వానికి మీ యొక్క ఆశ, మీ కోరిక అనేది తెలిపి ఈ యొక్క పేపర్ని మీ దగ్గర పెట్టుకోండి. లేదు అంటే ఒక దగ్గర అంటించి పెట్టుకోండి. ప్రతిరోజు కూడా ఈ యొక్క మాటని మీరు చూస్తూ ఉండొచ్చు. పదకొండు సార్లు సమయం అనేది ఉదయం పదకొండు గంటల నుంచి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, అదేవిధంగా రాత్రి పదకొండు గంటల నుంచి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఏదో ఒక సమయాన్ని మీరు ఉపయోగించుకొని మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క అఫర్మేషన్ అనేది ఇదే రాయాలా, లేదు మేము వేరేది సో కొన్ని స్విచ్ వర్డ్స్ అనేవి ఫాలో అవుతున్నాం అవి రాసుకోవచ్చు అంటే తప్పకుండా రాసుకోవచ్చు. మీకు ఏదో ఏదైతే మీకు నచ్చుతుందో, డైలీ మీకు మంచి ప్రయోజనం ఇస్తుందో ఆ స్విచ్ వర్డ్ అనేది కూడా మీరు చెప్పుకోవచ్చు. లేదా ఏదైనా అఫర్మేషన్ అనేది కూడా మీరు తప్పకుండా చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపటి ట్రిపుల్ వన్ ఏంజల్ డే రోజున ఈ యొక్క మెథడ్ ఫాలో అయ్యి మంచి సకల ఆరోగ్యాలతో సకల సంపదలతో నిండి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.